ఈ వర్షాలేమో ఫుల్ వస్తున్నాయి, పిల్లలకేమో సెలవులు ఇచ్చారు. వాళ్ళు ఖాళీగా ఉన్న కాంచి ఏమున్నాయో తినటానికి అని చూస్తున్నారు. నానిగాడు వచ్చిండండి విష్ణుప్రియ నగర్ నుండి. ఇంకా మొక్కజొన్న కంకులు ఎళ్ళెమ్మట అమ్మొస్తే తీసుకున్న స్వీట్ కార్న్ ఇవి అన్నీ ఒలిసి కొన్ని అయితే ఇలా ఉడకబెడుతున్నానండి. ఉడకబెట్టి కొంచెం సాల్ట్ కూడా వేసాను. కొంచెం ఉడికిన తర్వాత అందులో తర్వాత ఇలా వార్చేసాను, అంటే నీళ్లు వంపేసాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టి గింజలు అందులో వేసి ఒక చెంచా నెయ్యి వేసానండి. నెయ్యి వేసి ఇలా సిమ్లో పెట్టి లైట్గా వేయించుతున్నాను. వేయించిన తర్వాత ఇప్పుడు ఒక చెంచా కారం వేసాను, కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను, ఇంకా చాట్ మసాలా కూడా వేస్తున్నాను. ఉప్పు మనం ఉడికేటప్పుడే వేసాము కదా, సరిపోతుందండి. ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఒక రె ఒక రెండు నిమ్మకాయలు కోసుకొని ఆ రసం తీసి ఇప్పుడు పైన ఇలా చల్లుతున్నాను. వేడి వేడిగా పిల్లలకి గ్లాసుల్లో పెడుతున్నాను, ఎందుకంటే బయట కొని తిన్న ఫీలింగ్ రావాలి వాళ్ళకని ఇలా పెట్టానండి. వాళ్ళు తిని ఎలా ఉన్నాయో చెప్తారు చూడండి. మా సుబ్రహ్మణ్యం అంటే అక్కయ్య మనవడు, మా నాని ఇద్దరు అన్నదమ్ములు ఒకటి ఒక చోట చేరారండి. ఇక చూడండి వీళ్ళు. ఇంకొక వెరైటీ ఏం చేద్దామా అని ఇలా మిక్సీలో పడుతుందండి, బూరెలు చేద్దామని. కొంచెం కార్న్ ఫ్లోరు అంటే మొక్కజొన్న పిండి, కొంచెం బియ్య పిండి ఇలా జల్లెడ పట్టి అందులో అయితే వేసానండి. ఇదంతా కలిపాను, కానీ కొంచెం జోరుగానే అనిపించింది నాకు. కొంచెం పొయ్యి మీద పెట్టాను గిన్నెలో, సిమ్లో పెట్టి అటు ఇటు తిప్పా, గట్టిగా అయిపోయిందండి. కొంచెం జాగ్రత్తగా తిప్పుతూ సిమ్లో పెట్టాను, అంటే చేతికి రావడం లేదు, జాగ్రత్త మీరు చేస్తే. స్వీట్ కార్న్తో చేసిన వేడి వేడి బూరెలు రెడీ అండి. వాళ్ళ మన వీడియో ఇదేనండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి.